ఇంతకీ చివరగా మనం తేల్చుకోవాల్సింది ఏంటంటే, muslims రూల్స్ ప్రకారం upsc exams ని క్రాక్ చేస్తే అది ఎంత మాత్రం తప్పు కాదు. ఆ తర్వాత వారు బ్యూరోక్రాట్స్గా దేశం కోసం పనిచేస్తే చాలా సంతోషమే. కానీ వారు తమ మతం కోసం తమ అధికారం వినియోగించి హిందూ ద్వేషం, సనాతన అంతం కోసం కత్తి దూస్తే అప్పుడు నిజంగా మనం చేయగలిగింది కూడా ఏముండదు. రాజకీయ నేతలైతే ఎన్నికల్లో ఓడించొచ్చు. ప్రజాస్వామ్య ప్రభుత్వానికి వెన్నెముక లాంటి బ్యూరోక్రాట్స్కి అటువంటి అడ్డంకులు, అగ్ని పరీక్షలు ఏముండవు. ఇక్కడ ఇప్పుడు మిగిలిందల్లా జాతీయవాదులు, హిందుత్వవాదులు upsc మీద కూడా దృష్టి పెట్టాలి. అక్కడ కూడా వీలైనన్ని ఉద్యోగాల్ని ఒడిసి పట్టాలి. రూల్స్ ఎవరికి అనుకూలంగా అనుకోకుండా, బాధపడకుండా, భయపడకుండా బ్యూరోక్రసీ కురుక్షేత్రంలోకి కూడా నేషనలిస్టులు దిగాలి. దేశభక్తి అంటే గన్ను పట్టడమే కాదు, పెన్ను పట్టుడు కూడా. దేశ సరిహద్దుల్లో మంచులో మండే ఎండల్లో అదరక బెదరక నిలిచే జవాన్లు ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం, అంతకన్నా ముఖ్యం ఏసీ గదుల్లో పిఎంఓ, సీఎంఓ, కలెక్టరేట్లు, సెక్రటేరియట్లలో కూర్చొని పనిచేసే ప్రభుత్వ అధికారులు. అన్ని చోట్ల జాతీయవాదులు ఉంటేనే దేశం భద్రంగా ఉంటుంది.